రైట్, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో సన్నబియ్యం ఇవ్వడంతో పాటు వరి పండించినటువంటి రైతులకు కూడా ఎక్కడ సూటు బూటు తీయకుండా, తాలు తడుపు అనేటకుండా, రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా 2320 రూపాయలు దొడ్డట్లకు, ఇంకా 500 ఎక్కువ మద్దతు ధర సన్నోట్లకు ఇచ్చుకుంటా వడ్లను కొనడం జరుగుతుంది. మరి అక్కడక్కడ కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సన్నాసులు, కోడి ముగ్గుడ్డు మీద ఈకెలివికేటటువంటి కొంతమంది అవలేగాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒడ్లు కొంటలేదు, ఇక తెలంగాణ ప్రభుత్వం మద్దతు ధర ఇస్తలేదు అని ఈ రకంగా అన్ని లంగ మాటలు మాట్లాడుతుంది. ఇంకా ఇప్పటికీ సెంటర్లు ఓపెన్ చేయట్లేదు అని అన్ని ఏడవోతే ఇట్లాంటి లత్కోరి మాటలు అయితే మాట్లాడుతున్నది. మరి ముఖ్యంగా ఒకసారి రైతున్నాడు మనతో పాటు రామ్లన్న.
చెప్పు.
నమస్తే.
నమస్కారం.
చెప్పు రామ్లన్న, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు నీది మొత్తం కంప్లీట్ అవుతున్నట్లున్నది. ఇప్పటికీ కొనుగోలు కేంద్రాలని కొన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఛానళ్ళలో చెప్తున్నారు, ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదని. చేసిందా లేదా? మద్దతు ధర ఎంత ఉన్నది?
మన దగ్గరనే తీసుకుంటే పోలేపల్లిలో దగ్గర దగ్గర ఇప్పటికి ఒక 8 లారీలు 10 లారీలు పోయింటాయి.
ఓకే.
ఇప్పటి వరకు ఓపెన్ కాలేదంటే ఎవడన్నా నవ్వుతాడు. ఎందుకంటే మద్దతు ధర 2320 రూపాయలు మద్దతు ధర ఇస్తుంది.
ఇక్కడ నేను ఇప్పిస్తాను.
సన్నోట్లకైతే 2320 రూపాయలతో పాటు మళ్ళీ 500 బోనస్.
ఇంకా 500 ఓకే.
సో చాలా మంచిగానే ఉంది. అందుట్లో కూడా డబ్బులు కూడా తొందర పడుతున్నాయి. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే చాలా రోజులు లేట్ అవుతుండే.
ఓ నెల రోజులు అవుతుండే,
కొన్నిసార్లు వాళ్ళు ఉన్నప్పుడు పడ్డాయి, కానీ కొన్నిసార్లు చాలా లేట్ అయింది
చాలా రోజు అయితే ఏమో ఈడ వేస్తే నెల అవుతుంది, 2 నెలలు అవుతుంది అని చెప్పి కూడా అపోహ ఉండి చాలామంది బయట కూడా అమ్ముతుండ్రి.
అని అపోహ కూడా ఉండే. ఎందుకు పోయినసారి కూడా అది వడ్లేస్తే రేవంత్ రెడ్డి సక్రమంగా ఇయ్యడు పైసలు, ఖచ్చితంగా రావు తొందరగా అన్నారు. కానీ ఎప్పుడైతే వేసిన 2 రోజులకు 3 రోజులకు పడ్డాయో ఇప్పుడు అందరు చూడు, నీవు రైస్ మిల్లర్ల దగ్గర కాకుండా మొత్తం ఏడ పోయినా అందరికీ అదే అవుతున్నారు. మన సెంటర్లోనే వేస్తున్నారు చూడండి.
ఇప్పుడు ఇంతకుముందు లాగా బ్లాక్ మార్కెట్కి ఎక్కువ పోతలేవు అని చెప్తావు ఈసారి.
పోతలేవు, పోతలేవు, అస్సలు పోతలేవు.
మరి ఎందుకు వీళ్ళు ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారు అని అనుకోవచ్చు?
ఇక వాళ్ళది ప్రతిపక్ష పార్టీలది ఏంది, దుమ్మెత్తిపోయడం తప్ప ఇంకేముంటుంది చెప్పండి. ప్రతిపక్ష పార్టీ అంటేనే దుమ్మెత్తిపోయడానికి. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఈరోజు సభ కూడా ఉంది అడం కూడా.
అవును, వరంగల్ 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 ఈరోజే సభ ఉంది.
ఈరోజేనా 27th ఈరోజే కదా. ఈరోజు ఏం చెప్పుకుంటారు తెలుసా వాళ్ళు? ఏం చెప్పుకుంటారంటే, ఏ సక్రమంగా ఆ పైసలు వస్తలేవు, లేకపోతే ఈ పైసలు వస్తలేవు అని చెప్పుకుంటారు. అరే సన్నాసులు, మీరు ఇచ్చేటటువంటిది ఇచ్చుకుంటేనే ఫ్రీ బస్సు, అది 5-6 వేల కోట్ల ఇది లాసు.
అవును.
మళ్ళా తర్వాత 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, తర్వాత కరెంటు 200 యూనిట్ల ఫ్రీ, మళ్ళీ ఇది బోనస్ వడ్ల పైన నువ్వైతే 2200 చిల్లర ఇచ్చింది టీఆర్ఎస్.
ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి రాములన్న వడ్ల గురించే మాట్లాడదాము. సన్నొడ్లు ఇప్పుడు సన్న రేషన్ షాప్లలో సన్న బియ్యం వస్తున్నాయి కదా, దాని మీద దాని గురించి ఏమనుకోవచ్చు?
అదొకటి.
ఎట్లున్నాయి బియ్యం?
అది ఎట్లా అంటే సన్న బియ్యం ఎట్లా అంటే ప్రతి ఒక్కరు దొడ్డు బియ్యం ఇచ్చేటప్పుడు ఏం చేస్తుంది తెలుసా? ఆ బియ్యం రాకముందే వంత అంటే ఇక దళారుల దగ్గరికి ఏం చెప్పొద్దు కానీ వాళ్ళ దగ్గర పైసలు తీసుకుంటుండ్రు ముందే. తీసుకొని ఆ బియ్యం అట్లా వేసుకోము, అట్లా తీసుకుపోయి 10 రూపాయల కిలో అక్కడ అమ్ముకోవడం ఇంతకుముందు.
ఇంతకుముందు.
ఇప్పుడేమో సన్న బియ్యం వచ్చినప్పటి నుంచి అసలు ఒక్కడు కూడా ఇది చేస్తలేరు.
చాలామంది నేను రైతుల్ని కాదు కానీ చాలామంది మా అమ్మలక్కలని కూడా అడిగిన, అమ్మ ఎట్లున్నాయి బియ్యం ఎట్లున్నాయి తినొచ్చా అని అడిగితే నాకు ఒక సార్ చెప్పిండు, సార్ మేము ఇంతకుముందు మామూలుగా అయితే 70-80 రూపాయల కిలో పెట్టి తెచ్చుకుంటుంటాం, కానీ వాటికి కూడా ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయి, చాలా బాగున్నాయి, మా ఇంట్లో ఇవే వండుతున్నామని చెప్పిండు.
నిజం అది సూపర్ ఉన్నాయి.
ఇంకొక హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఒక ఆయన పనిచేస్తాడు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆయన ఏమన్నాడంటే, అన్న నేను జీవితంలో ఇప్పటివరకు ఎప్పుడు కంట్రోల్ బియ్యం తినలేదు, కానీ మొట్టమొదటిసారిగా అసలు వేసుకొచ్చిర్రు సూతమని ఒకసారి పెట్టుమన్నా అసలు చాలా అద్భుతంగా అవుతున్నది, అసలు కొనుక్కొచ్చే బియ్యం కానీ ఏం తక్కలేదు అని చెప్తున్నాడు.
సూపర్ అయింది. సన్న బియ్యమే కదా, సన్న బియ్యం కాబట్టి అప్పుడు అంతకుముందు కంట్రోల్ బియ్యం పెడితే ఏమవుతుండే అంటే పురుగులు, తర్వాత దొడ్డువి.
పురుగులు దాంట్లో మొత్తం
సరే ఏ ప్రభుత్వం ఉన్నా అప్పుడు దొడ్డు బియ్యం ఉంటుండే.
దొడ్డు బియ్యం.
ఇప్పుడు అట్లా కాదు, సన్న బియ్యాలు వచ్చినాయి. సన్న బియ్యం అసలు ఎవరు దళారులు కొంతమంది ఇక మనకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు దళారులు.
అవును, చాలామంది ఇప్పుడు బియ్యం షాప్లే కాకుండా కోళ్ళ ఫారాలు అవన్నీ బతుకుతున్నాయి, మనుషులు అయితే తినకుండా వీటిని.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు అరే ఏం చేద్దాం భయ్ అనవసరంగా బతుకుతుంది తినకుండ్రి ఇక. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అస్సలు ఎవ్వరు ఎట్లనే వేస్తలే. ఇప్పుడు మా ఇంటి పక్క వాళ్ళే కొంతమంది ఆ బియ్యం రాగానే వాడిని పిలిపించేసి అమనాథం అక్కడ ఇచ్చేస్తుండ్రి.
ఇప్పుడు అప్పుడు ఒకసారి మేము నాటుకోళ్ళు పెంచుతుంటాం రాములన్న, నాటుకోళ్ళకు కూడా అన్ని మొత్తం కంట్రోల్ బియ్యం అయితే వేస్తుండ్రి.
అవును
అట్లుండే అప్పుడు పరిస్థితి ఎవరు తినకుండ్రి.
వేస్తుండ్రి అంతే అంతే. తినకుండ్రి, ఈ పిల్లలు తినకుండ్రి, పెద్ద మనుషులు తినకుండ్రి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం వేస్తుంటే బీజేపీ వాళ్ళేమో కేంద్రం ఇచ్చింది కేంద్రం ఇచ్చింది అంటుండ్రు. ఏ రకంగా చూడొచ్చు అన్ని రాష్ట్రాలు?
కేంద్రం ఇస్తే కేంద్రము ఇప్పుడు బీజేపీ ఎక్కడెక్కడైతే రాష్ట్రాల్లో పనిచేస్తుందో గవర్నమెంట్ ఉందో వాళ్ళు అక్కడ ఇవ్వచ్చు కదా. ఇంకోటి మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఓపెన్ చేసిండు? కిషన్ రెడ్డి వచ్చి ఓపెన్ చేయొచ్చు కదా.
అవును
లేకపోతే నితిన్ గడ్కరీ గారు, లేకపోతే రాజ్నాథ్ సింగ్ ఎవరో ఒకరు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నారు కదా, లేకపోతే అక్కడ ఆయన కేంద్రంలో ఆయన నన్ను వచ్చి ఓపెన్ చేయొచ్చు కదా.
అవును.
అంటే ఇదంతా ఎట్లా అంటే అది ఏం చెప్పాలి, ఒక శాస్త్రం ఉంటుంది అట్లా, సొమ్మొక్కడిది సోకొకటిది అని చెప్పుకోవడం వాళ్ళు అట్లా చెప్పుకుంటుండ్రు. అరే వాట్సాప్లలో చూస్తే కూడా గ్రూప్లో
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మిత్రులారా, చాలామంది బీజేపీ వాళ్ళు చెప్తున్నారు ఇవి కేంద్రం బియ్యం బండి సంజయ్ పూరా మూత ఇంతనైనా ఆయనకు అసలు ఇంకిత జ్ఞానం ఉందో లేదో తెలియదు, కానీ ఆయన గురించి ఎక్కువ మాట్లాడి కూడా వేస్ట్. కానీ ఏమంటున్నా అంటే ఈ మోడీ ఇస్తుడు మోడీ ఇస్తుండు అంటే, అరే బాబు దాదాపు ఇలాడన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది.
మోడిచ్చే
ఒక్క రాష్ట్రంలో కూడా ఎందుకు ఇస్తలేదు?
ఎందుకు ఇస్తలేదు?
స్వతహాగా నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహించేటటువంటి గుజరాత్ రాష్ట్రం దాదాపు 2001-2 నుంచి ఆయన ప్రభుత్వమే ఉంది అక్కడ. సుదీర్ఘంగా నరేంద్ర మోడీ పనిచేసిండ్రు. ఆయన 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉంటే కూడా మళ్ళీ అక్కడ బీజేపీ పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. కానీ మళ్ళీ అక్కడ ఎందుకు ఇవ్వట్లేదు చెప్పాలి కదా రామనాన్న.
అసలు వాళ్ళకి సిగ్గుసేరం అని ఉండాలి. అసలు ఇచ్చేటప్పుడు వాళ్ళు బీజేపీ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క మినిస్టర్ కానీ, లేకపోతే ఏ ఒక్క అధికార ప్రతినిధి కానీ, లేకపోతే ఇంకెవరన్నా వచ్చి కనీసం అన్నా ఆడ చూసిండ్రా వాళ్ళకి? ఎందుకంటే దాని గురించి అవగాహన లేదు, వాళ్ళు ఇచ్చేది కాదు. కాకపోతే ఏదో ఒక రాయి ఇట్లా వారేస్తే మా అకౌంట్లో ఇక కొంతమంది గొర్రెలు ఉన్నాయి, ఆ గొర్రెలు వాట్సాప్లలో ఓ మా ఇచ్చే తాత ఇచ్చే తాత ఇచ్చే తాత ఇచ్చే అని చెప్పుకుంటారు కదా, ఆ రకంగా చెప్పుకోవడానికి పని ఇస్తుంది అంతే. ఇక దాంట్లో
రైట్. ఇప్పుడు ధాన్యం కొనుగోలు విషయంలో ఏమి ఇబ్బంది అయితే లేదు.
ఏమి ఇబ్బంది లేదు.
అయితే బీఆర్ఎస్ చేస్తుంది మొత్తము ఒక రైతుగా చెప్పు.
ఇప్పుడు నేను ఇంత తొందర ఎందుకు పడుతున్నా అంటే లారీ వచ్చింది, నింపుతా ఉన్నారు. ఇప్పుడు నేను ధన్మాని కుట్టేసుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళిపోవాలి. సో నువ్వు కూడా సాయం చేస్తే నీకు కూడా thank you, ధన్యవాదాలు.
పైసలు ఎన్ని రోజులకు పడతాయంట?
3 రోజుల్లో పడుతున్నాయట.
3 రోజులు.
3 రోజులు లేకపోతే నేను వేయకుంటే కూడా 30 రోజులు కాదు, 3 నెలలు కూడా ఉన్నాయి.
ఇంతకుముందు 30 రోజులైనా పడేది కాదు. ఇంతకుముందు కూడా నువ్వు చాలా ఎక్కువ రైస్ మిల్కి వేసేది కదా, నేను చూసిన.
మనము రైస్ మిల్క్ వేసేది లేదా కోమటోళ్ళకు అంటే రైస్ మిల్కే వేస్తుండ్రి.
ఇక రైస్ మిల్లే.
ఇప్పుడు రైస్ మిల్క్ ఎవరు వేస్తలేరు, ఎందుకంటే
ఇంతకుముందు ఎందుకు వేయకుండా అంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైతే మద్దతు ధర వల్ల ఒక నెల 2 నెలలకు నెల 15 రోజులకు బిల్లు రావడం వల్ల మనకు 1,00,000 రూపాయి అట్లా బిల్లు వచ్చేది ఉంటే ఓ మిత్తులకే 5-6 వేలు పోతాయి, ఇక మిగిలేటి కూడా గవ్వే అని చెప్పి ముందే రైస్ మిల్లులకి వేసేది.
వేస్తున్నారు, వేసేది.
రైస్ మిల్కి వేయడం వల్ల అక్కడ వాళ్ళు సూట్ పేరు మీద, బూట్ పేరు మీద, తాళ్ళు పేరు మీద, తరుగు పేరు మీద ఇంకా కమిషన్ కట్ చేసుకుంటా రైతులనైతే చాలా ఇబ్బందులకు గురి చేసేది.
అవును
కానీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని గ్రీన్ ఛానల్ ద్వారా రైతు ఆ వడ్లాలని అక్కడ జోకిండో ఎంబడే ఒక 2-3 రోజులలోనే అమౌంట్ కూడా క్లియర్ అవుతున్నాయి. ఎందుకంటే వీడికి బడ్జెట్ కూడా ముందే కేటాయిస్తుండ్రు రామ్లన్న.
అవును అవును అవు
ఇంతకుముందు లాగా లేదు, ఎప్పుడో ఇక దోశల బండి లాగా అయినాక ఎక్క గిరాకుంటే ఒక గంటకు 2 గంటలకు వచ్చినట్లు కాకుండా 2-3 నెలలకు కాకుండా పైసలు ముందు అకౌంట్లలో ప్రభుత్వ అకౌంట్లో పెట్టి గ్రీన్ ఛానల్ ద్వారా రైతులకు ఇస్తున్నాడు.
అవు
అంటే దీన్ని బట్టే మనం రైతు ప్రభుత్వము, రైతులకు ఇంకా ఇంకోటి రుణమాఫీ గురించి చెప్పు రామ్లన్న.
ఎంత నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వం అనేది మనకు అర్థమైంది.
రుణమాఫీ అయిందా నీకు?
రుణమాఫీ నాకయింది, మా ఇంట్లో అందరికీ అయింది. అయితే కొంత నేను ఏమంటున్నా అంటే ప్రతి విలేజ్లో 99% మందికి అయింది.
1% మనకి కాలే.
1% మంది ఆడాడ ఇప్పుడు మన ఊర్లో మన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు, ఒక ముగ్గురు నలుగురు వాళ్ళకు కూడా ఉన్నారు.
ఇప్పుడు అట్లా కాకపోవడానికి కారణం కూడా
అదేంటంటే దానికి కొన్ని
నిబంధనలు ఉన్నాయి.
నిబంధనలు, కొన్ని కారణాలు ఉన్నాయి. ఏది ఒక్క రేషన్ కార్డులో 3 లక్షలు 4 లక్షలు ఉండడం, 2 లక్షలు ఉండడం తీసుకున్నారు ఇక ఆ రకంగా కొన్ని ఉన్నాయి.
అవును, రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి కాలేదు.
దాన్ని బట్టి దాన్ని కూడా బోడగుండు మీద ఈకలు వీకినట్లు చేస్తారు వాళ్ళు.
దేశ చరిత్రలోనే రాములన్న ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క దఫాల 23,000 21,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్.
వేల కోట్ల కాంగ్రెస్
వీళ్ళ ముఖానికి వీళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉండి వీళ్ళు మొత్తం చేసింది ఎంత మిత్రులారా?
ఏ ఆ మిత్తికే సరిపోయింది అది.
వాడి
అప్పుడు వాళ్ళు అప్పుడు 10,000 ఇప్పుడు 10,000 చేసింది, మళ్ళా విడతల వారిగా చేస్తే ఆ విడతల
అది విడతల వారీగా అడక ఏదో బిచ్చం కూడు కరడు కట్టదని వాడు చెప్తుంటారు. విడతల వారీగా చెప్తుంటే విడతల వారీగా వాళ్ళు ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చింది ఈ వడ్డీకే పోయింది.
పోయింది.
మళ్ళీ ఈరోజు ఏదో పెద్ద పెద్ద కటింగ్లు ఇస్తున్నారు.
అవన్నీ వేస్ట్. ఎందుకంటే మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని రకాలుగా ప్రతి ఒక్కటి చేస్తుంది. ఇప్పుడు వ్యవసాయం గురించి అయినా అని కూడా కరెంటు లేదు కరెంటు లేదు అంటాను కొంతమంది అంటుండ్రు. అసలు కరెంట్ ఎప్పుడైనా పోతుందా? ఎప్పుడో ఒకసారి వాళ్ళు ఎల్సీలు తీసుకుంటే పోతుంది తప్ప కరెంటు అయితే పోతలేదు. వాళ్ళు ఏమంటారు, ఎల్సీ తీసుకున్నా అని కూడా కరెంటు పోయింది కరెంటు పోయింది.
ఇప్పుడు బీఆర్ఎస్ పని ఏంది?
ఇక
వాడు 24 గంటలు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు ప్రభుత్వం మీద.
చేయాలి అంతే.
ఈ రోజు కూడా చూస్తే రాములన్న వరంగల్లో ఓ 200 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు ఓ 10 లక్షల మందితో సభ ఏర్పాటు చేస్తున్నాడు అంటే అసలు అవసరమా రాములన్న ఈ టైంలో?
<laughs> పైసా నీకు ఒకటి గుర్తుపెట్టుకో, వాళ్ళు ఇంతకుముందు ప్రభుత్వంలో ఉండి ఎన్నో రకాలుగా దోసుకొని తిన్నారు, దోసుకున్నారు.
ఎందుకు చేస్తున్నట్లు?
అవన్నీ పైసలు ఎక్కువైనాయి. ఇప్పుడు వీటిని ఏం చేయమంటావు? బస్సులకు పెడతారు, ఏమిటికైనా పెడతారు. ఇప్పుడు బస్సుకే నీ విశ్లేషణ అయినా మొన్న దగ్గర దగ్గర మనిషికి 666 రూపాయలు ఒకరికి పెడుతుండంటే వాళ్ళ లెక్కనే అన్నీ
అవును, ఇప్పుడు వాళ్ళ లెక్కనే కదా మనం చెప్పింది కాదు. 3000 బస్కు 10 కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెక్ రూపంలో ఇచ్చిండ్రు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి ఎన్ని మీటింగులు తీసుకున్నా మహాప్రభు ఒక 10, 20, ఒక 200 బస్సులు 200 బస్సులు ఇవ్వండి అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆర్టీసీ దగ్గర ఎంత మొర పెట్టుకున్నా కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆర్టీసీ అప్పులలో ఉండే, అప్పులలో ఉండగాని ఇవ్వకుంటే ఆ రోజు ప్రైవేట్ వెహికల్ని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ సభలు నిర్వహించుకున్నది.
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలేడు. అవు
రాహుల్ గాంధీ సభ కావచ్చు, ఇంకా అనేక సభలు.
అవు.
కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి రాజకీయాలకు పోకుండా ఆర్టీసీ బతకాలనే ఉద్దేశంతో ఆ దొంగలకి ఈరోజు 3000 బస్సులను కూడా ఆర్టీసీ నుంచి ఇప్పించడం జరిగింది రామలన్న.
అసలు చాలామంది నన్ను కూడా అడిగారు కొంతమంది మిత్రులు, అసలు బస్సులు మనకి ఇయ్యలేరు కదా అన్న, వాళ్ళ ఎందుకు ఇచ్చిన అంటే నేనన్నా తినొద్దు.
ఇప్పుడు వాడు గడ్డి తినడాన్ని మనం తినొద్దు కదా,
ఇంకోటి సంస్థ బతకాలి, సంస్థ బతకాలి కాబట్టి రుణాలలో ఉన్నది కాబట్టి.
సంస్థ బతకాలి మెయిన్. ఇప్పుడు నీ రాజకీయ స్వార్థం కోసం నా రాజకీయ స్వార్థం కోసం సంస్థ నాశనం చేయొద్దు. ఖచ్చితంగా సంస్థ బతకాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఉదార స్వభావాన్ని కనబర్చి బీఆర్ఎస్ బస్సులు ఇచ్చింది. బస్సులు ఇచ్చినా కానీ ఈ సన్నాసులు ఈరోజు కకృతి వాడి రాములన్న ఒక బాధాకరమైనటువంటి విషయం చెప్తాను, నీకు తెలుసో లేదో. సూర్యాపేట నుంచి వరంగల్ వరకు ఆయన జగదీష్ రెడ్డి ఎవరు ఉన్నారు కదా, మోటార్ల దొంగ, ఆయన మొత్తం ఏతులకు గుంతకండ్ల జగదీష్ రెడ్డి ఏతులకి ఎడ్ల బండ్లు కట్టుకొని పోతుంటే యాక్సిడెంట్ అయ్యి ఒక ఎద్దు పాపం, దాని విలువ కూడా 1,00,000 రూపాయల వరకు ఉంటుంది.
గుంతకండ్ల జగదీశ్
లారీ గుద్ది పక్కటెంకలు ఇరిగి నడి రోడ్డు మీద వాడి చచ్చిపోయింది. కొట్టుమిట్టాడుతున్నటువంటి వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దాన్ని చూస్తే అత్యంత బాధ అనిపించింది.
ఎద్దా?
ఎద్దు, ఒక పెద్ద ఎద్దు చచ్చిపోయింది.
అరే
నిన్న మొన్న హెచ్సియులో ఏం జరగని దగ్గర ఇక్కడ పెద్ద పెద్ద గుంతనక్కలు ఉన్నాయి, పందులు ఉన్నాయి, అడవి పందులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి, ఎలుకలు ఉన్నాయని ఏఐ ఫోటోలు క్రియేట్ చేసి ఇక నాయంత జంతు ప్రేమికుడు లేడు, ఇక జంతువులను నేనే ప్రేమిస్తా అనేటటువంటి కటింగ్లు ఇచ్చుకున్నటువంటి డ్రామారావు ఈరోజు ఒక ఎద్దు నోరులేని జీవి నీ సభ కోసము తీసుకొనేస్తుంటే రోడ్డు మీద పడి చచ్చిపోయింది.
అవి కూడా క్రియేట్ చేసినటువంటివి. ఏయ్
దీన్ని అసలు ఏమనాలి చెప్పు? ఇంత జంతు ప్రేమికునివి ఆ మూగ జీవాలని ఇటువంటి ఎర్రటి ఎండ దాదాపు 40 డిగ్రీల ఎండ కొడుతున్నది.
ఇంకా చెప్తున్నా కదా. అవును.
ఆ మూగ జీవాలని 2 రోజులు కూలిచ్చిండంట ఒక్కొక్క బండికి 2500 ఒక్క రోజుకు. ఇక ఏ రకంగా చూడాలి చెప్పు?
ఎన్ని కిలోమీటర్లు పోవడము మళ్ళీ?
దాదాపు సూర్యాపేట నుంచి నల్గొండ వరకు
అమ్మా,
ఎంత తక్కువైనా 150 200 150 కిలోమీటర్లు ఉంటుంది.
వాటి వాటి ఉసురు ముడుతుంది, వాటి ఉసురు
ఎర్రటెండలా నీవు ఎడ్లని పశువులని ఆ రకంగా నీవు ఇబ్బంది పెడుతున్నావు అంటే నోరు లేని మూగ జీవాల ఉసురు పీడ కూడా నీకు తగులుతుంది.
తగులుతుంది.
డ్రామాలు కట్టి పెడితే బాగుంటుంది. ఏ రకంగా చూడొచ్చు రాములన్న దాన్ని?
అదే ఇప్పుడు తను చేస్తే ఒకటి, ఇంకోరు చేస్తే వేరేది ఒకటి అన్నట్టు. అసలు ఇక్కడ ఏమి లేనటువంటి దాన్ని క్రియేట్ చేసి దుబాయ్ నుంచి వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళని తీసుకొచ్చి దుబాయ్ నుంచి చేపించి వీటిని క్రియేట్ చేసి
అదొకటి. ఇక ఏం చేయాలన్నా ఈ దొరగారు దుబాయ్ నుంచి చేపిస్తారు. ఈడ నుంచి చేస్తే ఈపులు చింతపండు అవుతాయి.
చేపిస్తారు. అదే వాళ్ళకు ఆ రకమైనటువంటి స్పెషాలిటీస్ ఉన్నాయి.
ఈడ వచ్చి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు.
ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు దోసుక తిన్నటువంటి పైసల్ని అక్కడ మొత్తం ఇచ్చేసిండ్రు కాబట్టి ఇక వీళ్ళు ఇంకేం చేస్తారు చెప్పు.
ఒకటి అది
ఇక ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు మంచిగా సంపాదించిండ్రు, దొంగ పనులు దొంగ పనులు చేసి కాళేశ్వరంలోనే 1,00,000 కోట్లు.
ఇక్కడ పెట్టు.
అప్పుడు బీజేపీ వాళ్ళు అంతగానో మొత్తుకున్నారు ఎలక్షన్ మూమెంట్లో.
అవు
ఇప్పుడు మరి బీజేపీ ప్రభుత్వమే కదా కేంద్రంలో, మరి ఇప్పటి వరకు ఎంక్వైరీ చేయొచ్చు కదా.
అవును.
మరి రేవంత్ రెడ్డి సార్ వేసిన దానికన్నా కనీసం దాన్ని అన్నది ఎంక్వైరీ చేయొచ్చు కదా. కానీ అది చేయరు, వీళ్ళు చేయరు. బీఆర్ఎస్ బీజేపీ రెండు రెండే దొందే.
రెండు దొందు దొందే, ఇద్దరు దొంగలే, దొంగలు దొంగలు కలిసి గట్లు వంచుకుంటారు. మనం చూసినాము లిక్కర్ స్కామ్లో కావచ్చు, లిక్కర్ స్కామ్లో కవితమ్మకు బెయిల్ ఎందుకు వచ్చింది? పార్లమెంట్ ఎన్నికలల్లా
అప్పుడు ఓ బండి సంజయ్ ఉన్న రెండు ఎంట్రుకలు కూడా పూరా ఊసిపోయిన దాకా మొత్తుకున్నాడు.
ఇప్పుడు
మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మళ్ళీ బీజేపీ వచ్చే కదా అప్పుడు, మరి ఏమా ఇంతవరకు ఏం చేస్తలేరు అక్కని, కవిత అక్కని?
అక్కని బయటికి వదిలిందే వాళ్ళు. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ ఒక్క సీటు గెలవకుండా వాళ్ళ ఓట్లని మొత్తం గంపగుత్తగా బీజేపీకి వేయడం ద్వారా బీజేపీ వాడు ఇక్కడ ఒక 8 సీట్లు గెలిచిండు రాములన్న. లేకపోతే బీజేపీకి 8 సీట్లు గెలిచడం సీన్ లేదు.
లేకుంటే మరి మొత్తం గుండుస్తున్న వాళ్ళకు ప్రత్యేకించి.
గుండుసున్న వాళ్ళకి రావడం ఏంది? మెదక్ పార్లమెంటు స్థానం పరిధిలో చూసుకుంటే మొత్తం ఎమ్మెల్యేలు అంతా వాళ్ళే ఉంటారు. సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్.
అవును
సిరిసిల్ల లేదు కానీ గజ్వేల్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఇంకా మెదక్ కావచ్చు, అన్నీ వాళ్ళే ఉంటాయి, దుబ్బాక కావచ్చు.
అదే
మరి ఆ ప్రాంతంలో ఎంపీ సీట్ గెలవడం అంటే మామూలు విషయం కాదు.
అది
అంటే వీళ్ళిద్దరు కలిసి లాలుచి పడ్డారు. మన విలేజ్లో చూడు రాములన్న, ఎన్ని ఓట్లు వచ్చినాయి రాములన్న? అసలు బీఆర్ఎస్ వానికి 60-70 ఓట్లు వచ్చినాయి, 50 ఓట్లు వచ్చినాయి.
50, 54, 54 ఎంత వచ్చినాయి.
బీఆర్ఎస్ వానికి 50 ఓట్లు వచ్చినాయి అంటే చూడండి ఎట్లుంటుంది.
ఇంతకుముందు ఎలక్షన్ జరిగితే 700-800 ఓట్లు వచ్చేటటువంటి పార్టీకి 50 ఓట్లు వచ్చినాయంటే వీళ్ళిద్దరు కలిసి ఏ రకంగా ఇద్దరి మధ్యలో లోపాయికారి ఒప్పందం లంగ పనులు చేసుకుంటా ఇట్లా చేసిండ్రు.
ఎంత పొలాడి అయిందో చూడు. రూపాయి గారి ఒప్పందం ఎంత అయిందనేది తెలిసిపోతుంది.
ఇటువంటి కథలు పడుతూనే ఉన్నారు. ఈ కథలన్నీ కట్టి పెడితే బాగుంటుంది రామారావు. అక్కడక్కడ ఇంకోటి రాములన్న, అక్కడక్కడ అకాల వర్షాలు వచ్చినాయి. అకాల వర్షాలు వచ్చి వడగండ్లు పడితే కూడా దాని మీద కూడా ప్రభుత్వాన్ని మీద దుమ్మెత్తి పోస్తున్నారు. అంటే ఏమనాలి?
అంటే అంతకుముందు వాళ్ళేమంటనా అంటే ప్రకృతి వైపరీత్యాలను ఎవడుగా ఇది చేస్తాడు?
ఏం చేయాలి అసలు ప్రభుత్వాన్ని? ఇప్పుడు ఇగో ఈ లప్ప ఆపితే ఆపుతాడేమో కానీ కాంగ్రెస్ పార్టీకి అంత అటువంటి శక్తులు లేవు.
అదే
కాంగ్రెస్ పార్టీ ఆపలేదు కూడా, ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎవడు ఆపలేడు. ఏం బిక్తాం ఇప్పుడు, దాని అది మన చేతులు ఉండదు. ఖచ్చితంగా వర్షాలు వచ్చినప్పుడు, వడగళ్ళు వచ్చినప్పుడు కొన్ని మామిడికాయ రైతులు లాస్ అవుతారు.
ఏ ఇప్పుడు నీకు అట్లా కాదు, ఆప్తా అంటాడు, ఆయనదేం పోతుంది.
అంతే.
ఏ నేను ఉంటే ఆపుతుంటే అంటాడు. ఎందుకంటే మళ్ళీ వచ్చినాక కాదు ఆపుతాడు పోయ్, ఎవడన్నా దిమాక్ ఉందా? ప్రకృతి వైపరీత్యాలను ఎవడా చెప్పినోడు? తలకాయనోడు చెప్తే మీరు ఇంటర్ రావా అంటే మీడియాలో అంటారు మళ్ళీ. ఎందుకంటే అంతకుముందు చెప్పినటువంటివి అన్నీ మనకు గుర్తులేవా? దళిత ముఖ్యమంత్రి అని, ఇంటింటికి డబల్ బెడ్రూమ్ కంపల్సరీ, ఊరికి ప్రతి ఒక్క ఇంటికి డబల్ బెడ్రూమ్ అని, అవన్నీ మర్చిపోయినామా? కాకపోతే ఏంటంటే ఆయన చెప్పినప్పుడు ఒక రకం ఉంటుంది, ప్రభుత్వంలోకి వచ్చినాక ఒక రకం ఉంటుంది. ఇప్పుడు మనము వచ్చి కాంగ్రెస్ పార్టీ 15 నెలలు కాలేదు, దానికే ఎంత విమర్శలు చేస్తున్నాడు. ఓ గారి
ఇక చూడాలి ఈరోజు, ఇక మా అప్ప లేకుంటే ఈ రాష్ట్రం లేదు, అడక తింటుంది అనే ఇక ఈ దేశం మొత్తం మేమే నిర్మిస్తున్నాం అనే లెవెల్లో కటింగ్లు అయితే ఇస్తున్నారు. కానీ గత 10 ఏళ్ళ నుంచి వీళ్ళు అధికారంలో ఉండి పీకింది ఏం లేదు, పొడిచింది ఏం లేదు.
ఇస్తాడు ఇస్తాడు
ఈ రాష్ట్రాన్ని, బంగారు తెలంగాణ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తోని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ 2014లో దాదాపు 70-80 వేల కోట్లతో మిగులు బడ్జెట్తోని ఈ రాష్ట్రాన్ని ఇచ్చిపోయి హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ, హైదరాబాద్ అంటే ఒక బంగారు బాత్ రామ్లన్న.
బంగారు బాత. అవును,
ప్రతి సంవత్సరము 1 లక్ష నుంచి 1.5 లక్షల కోట్ల ఇన్కము ఒక్క హైదరాబాద్ నుంచే తెలంగాణ రాష్ట్రానికి వస్తుంది.
హైదరాబాద్తోనే వస్తుంది.
అటువంటి రాష్ట్రాన్ని ఈ నమ్మి నానబెడితే పుచ్చి గుడాలు అయినట్లు ఈ దొంగ దొర చేతిలో పెట్టిపోతే 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ పక్కన పెడితే దిగిపోయేటికల్లా 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. అసలు ఏ రకంగా చూడొచ్చు రాములన్న, అసలు ఏం చేసినట్లు అసలు?
నువ్వు గుర్తుపెట్టుకో, లక్ష కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు పైనే ఉన్నాయి.
ఓకే,
మిగతాయి జన్వాడ ఫామ్ హౌజులు అవన్నీ వచ్చినాయంటే కూడా దానితోనే.
ఈ కమిషన్లతోని
తర్వాత కమిషన్, మొత్తం ప్రతిదీ కమిషన్. కమిషన్ తోటి నువ్వేమైనా చేసుకో. ఇప్పుడు తర్వాత మా అక్క ఉన్నది కదా కవితక్క, ఆమె లిక్కర్ మాఫియా, Liquor mafia.
మీ అక్కనా? ఆయమ్మ మీ అక్కనా?
అరే మేము దాంట్లో పని చేసినామప్పా, మంచి ఆయమ్మ దుబాయ్లోనో అమెరికాలోనో ఏమో ఇద్దరు అన్నదా మాకు, అన్న చెల్లెలు.
ఓకే ఓకే. ఏముండే అప్పుడు నువ్వు పని చేసినప్పుడు ఆయమ్మ పరిస్థితి ఎట్లుండే? ఈ రామారావు అమెరికాలో ఏదో చిన్న చిప్పలగాడికి ఉద్యోగం చేస్తుండే రాములన్న.
సరే.
ఈ అక్క మాత్రం ఇలా చిన్నది ఒక బ్యూటీ పార్లర్ నడుపుతుండే అమీర్పేట్ల. లాక్మే అనేటటువంటి ఒక బ్రాంచ్ తీసుకొని మా అక్క బ్యూటీ పార్లర్ నడుపుతుండే. చిన్న డబుల్ బెడ్రూమ్ కాదు, సింగిల్ బెడ్రూమ్లోనే భార్య భర్తలు అప్పుడు సంసారం ఎల్లబుచ్చేది. కానీ అయ్యే అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు గడవకన ముందే మా అక్కకు 25 లక్షల విలువ చేసేటటువంటి వాచ్ వచ్చింది, ఖరీదైన వాచ్. ఈ దేశంలో ఎవడు పెట్టుకోడు ఇక.
చేతుకు.
ఎక్కడిదంటే మా ఆయన ఇప్పించిండు అని చెప్తున్నది.
అవు.
మా వదినమ్మ కూడా ఉన్నది, 100 రూపాయల వాచ్ అని ఇప్పించిండు అమ్మ నీకు. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి ఈ ఆస్తులు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి ఈ అంతస్తులు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి టీవీలు, పేపర్లు.
అదే ప్రతిదీ ఏ రకంగా అయితే దోసుకున్నాడో రేవంత్ రెడ్డి గారు అట్లా దోసుకుంటలేడు కాబట్టి అరే ఏం చేయాలని చెప్పి వాళ్ళ బాధ అంతే. ఇక మనకు దోసుకోనికి లేకుండా మొత్తం ఎట్లా చేయాలి, ఇలా ఆయన మొత్తం పబ్లిక్ ఇది చేయబట్టే మనమైతే మంచి ఇది చేస్తుంటామంటని చెప్పి ఆయన యొక్క బాధ. ఈరోజు ఏమేమవుతుందో చూద్దాం.
రైట్, చూద్దాం ఈరోజు ఏం మాట్లాడతారో కల్వకుంట్ల డ్రామారావు, అది కూడా చూద్దాం.
ఈరోజు మాట్లాడిన తర్వాత మళ్ళీ
చూసిన తర్వాత ఇక వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా తెలంగాణ ప్రజలు మాత్రము సారే కావాలంటున్న ఈ తెలంగాణ ప్రజలు అని ఏదో కథలు పడుతున్నారు. మరి సార్ కావాలనో సార కావాలనో కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత ఎవడు అవునన్నా కాదన్నా కొంత తెలంగాణ పల్లెలల్లో సారని అయితే అరికట్టిండు. మళ్ళీ ఇప్పుడు సారా కావాలంటున్నారా, మళ్ళీ సార్ కావాలంటున్నారా, మాకైతే అర్థం అయితే లేదు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా పిల్లి శాపం పెడితే ఉట్టి ఏం దిగిపడదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు అట్లనే కలలు కంటూ ఉండండి. ఇక రేపే అవుతుంది మా సార్ వస్తారని మీరు డ్రామాలు చేయండి. మీ ఆశీస్సులతోనే ముఖ్యమంత్రిగా మళ్ళా ఇంకా 2 టర్ములు రేవంత్ రెడ్డి గారే ఉంటారు.
మళ్ళీ ఒకసారి
మీ ఆయురారోగ్యాలు బాగుంటే ప్రతిపక్షంలో మీరు ఉంటారు, లేకపోతే ఇంకెవరన్నా ఉంటారు. ఇక్కడన్నా డ్రామాలు కట్టి పెడితే బాగుంటాయి. డ్రామారావు ఈరోజు కూడా నేను ఒకటి చూసిన, వరంగల్ సభ జరుగుతున్నది. వరంగల్ సభ జరుగుతుంటే పాపం ముందల నాలుగు కొట్టినోడు తెలంగాణ
నేను అడుగుదామని
ఉద్యమంలో రంగు డబ్బా తెచ్చుకొని అగ్గిపేట మర్చిపోయి కొంత ఇంతనో అంతనో ఎవరు అవునన్నా కాదన్నా హరీష్ రావు అయితే కొంత ఉద్యమంలో అయితే పాల్గొన్నాడు. పాపం ఆ మనిషి ఫోటో ఎక్కడ కనబడతలేదు, హరీష్ రావు ఫోటో ఒక్కట్లేదు ఈరోజు స్టేజ్ మీద.
ఫోటో కూడా
మొత్తం డ్రామారావు, అమెరికా నుంచి వచ్చినటువంటి డ్రామారావు ఫోటోలు, కేసీఆర్ ఫోటోలే కనబడుతున్నాయి. మరి దీని మీద కూడా తెలంగాణ సమాజం ఆలోచన చేస్తుంది. ఒక పక్క చెల్లెలు పోరు అయింది, ఇంకొక పక్క బాబా మరుదుల పోరు అయింది. అంతిమంగా పెద్ద ఆయనని ఫామ్ హౌస్కే పరిమితం చేసిండ్రు. చివరిగా ఇంకేమైనా చెప్పాలంటే చెప్పరాములన్న, ఏంది ఏమో ఏమంటున్నావు?
చెప్పడము. ఈరోజు అక్కడ సభ జరుగుతుంది. సభ జరిగిన తర్వాత ఏమేమి పొంగనాలు పొంగుతారంటే గదే ఇక అన్నీ ఇస్తున్నారు కానీ కాకపోతే అన్నీ ఇస్తున్నారు కానీ కాకపోతే 2500 ఏంది అంటారు.
ఏతుల పోతురాజుకు 7 కొట్టాలంటే అందులో ఒకటే గుడ్డిపోతాంట.
అరే నువ్వు 2 సార్లు 2 టర్ములు నువ్వు ప్రభుత్వం ఏర్పాటు చేసినాక కూడా డబల్ బెడ్రూమ్ ఒకటి ఇవ్వలే.
అవును, దళితుని ముఖ్యమంత్రి చేసిండా?
కానీ వీడు వచ్చి 10 దళితులు ముఖ్యమంత్రి చేయలే, డబల్ బెడ్రూములు ఇవ్వలే, తర్వాత కరెంటు బిల్లు ఫ్రీ అన్న తర్వాత కరెంటు బిల్లు ఫ్రీ ఇవ్వలే. ఇవన్నీ ఏది చేసినా చెప్పడానికి మాత్రం పనికొచ్చింది. ఇప్పుడు 15 ఏళ్ళకు మాత్రమే ఓ ఏదో అయిపోయింది అనేటటువంటి ఇది ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు. తగిన బుద్ధి అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు అనుకుంటుండొచ్చు ఈ 15 ఏళ్ళకి ఏమో అయిపోయింది, లేదు, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. కనీసం 10 నెలలు ఎలక్షన్ టైం తీసేసినా ఇంకా 3 సంవత్సరాలు అయితే కంపల్సరీ ఉంది. ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఏది ఏమైనా
ఏది ఏమైనా వడ్లకు మాత్రం ఇప్పటి వరకు అంటే నీకు సారీ మళ్ళీ నువ్వు చెప్పు, ఏది ఏమైనా వడ్లు మాత్రం, వడ్ల సెంటర్లు మాత్రం ఖచ్చితంగా ఎక్కడ పోయినా ఏ ఊర్లో పోయినా బ్రహ్మాండంగా నువ్వు ప్రతి మీడియా మిత్రుడిని అడుగు, మీరు మీడియా మిత్రులే కాబట్టి సింగరు, మొత్తం ప్రతి ఊర్లో ఆ సెంటర్ తెలిసిండ్రు, ప్రతి ఊర్లో లారీలు లారీలు పోతున్నాయి. ఒక్కరు కూడా రైస్ మిల్లర్లకు పోతలేరు. ఏదో అప్పున్న వాళ్ళు వీళ్ళు కొంతమంది పోతున్నారు, కొంచెం అది.
కొందరు అప్పు ఉంటాయి ఇక
కాకపోతే ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వస్తే వడ్లు కొనరని, లేకపోతే అది వడ్లు అని, అది కాదని ఇది కాదని కాదు, ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి వాళ్ళకు. మళ్ళీ ఇప్పుడు ఇంకో 10 సంవత్సరాలు.
అన్నీ చేస్తుంది. వాళ్ళ కడుపులో మంట తగ్గదు. కడుపులో మంట తగ్గాలంటే ఒకటే ఒకటి ఈనో వాడండి, నిశ్చింతంగా ఉండండి, చూస్తూనే ఉండండి SNTV.
Thank you.
నమస్తే.